హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో Korameenu fry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మాకైతే కనుక KG eight hundred nine hundred పడిద్ది అనమాట కొరమేని. ఇదిగోండి రెండు చేపలు అనమాట ఈ కొరమేను ఫిషెస్. ముందుగా నేను పసుపుతో క్లీన్ చేసుకుంటున్నాను అండి, పసుపు ఉప్పు వేసుకొని. కానీ జిగురు జిగురుగా ఉంటుంది అనమాట, తెమ్మడ తెమ్మడగా. ఎక్కువసార్లు క్లీన్ చేసుకోవాలి, అయినా సరే అలాగే ఉంటుంది Korameenu అంటే. ఇంకా తర్వాత క్లీన్ అయిపోయిన తర్వాత చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. కొంచెం కారం మాత్రం కొంచెం ఎక్కువే పడిద్ది, మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గరిటె ఆయిల్ అండి, చిన్న గరిటె అంతే గాయస్. ఇలా మ్యాగ్నేట్ చేసుకుని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. నేను ఎక్కువసేపు అయితే పెట్టలేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. Korameenu టేస్ట్ అంటే తెలిసిందే కదా మనకి. అది మామూలుగా కుక్ ఎలా కుక్ చేసినా డిఫరెంట్ స్టైల్ టేస్ట్ వచ్చేస్తుంది, అంత బాగుంటుందన్నమాట Korameenu. ఒక్కసారి ఇలా సింపుల్ మెథడ్, నాకైతే ఇది జస్ట్ ట్వంటీ మినిట్స్ కూడా పట్టలేదండి, అంత ఫాస్ట్గా అయిపోయింది Korameenu fry అయితే. అండ్ లైవ్లో కూడా నేను చేస్ చూపించలేదు కానీ చెప్తూ చేస్తున్నాను అనమాట. అసలు చాలా ఫాస్ట్గా అయిపోయింది, క్విక్ రెసిపీ అనమాట ఇది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి, మీకు తొందరగా పని అయిపోతుంది, అంత మనకు కూడా మంచిగా టైం కూడా ఇచ్చేస్తాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇంకా ముందుగా స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకున్నాను. కొంచెం ఆయిలే అండి, ఇంకా పెనం వేడెక్కలేదు, వేడెక్కుతుంది. ఇంకా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకున్నానండి. ఈ గ్రిల్స్ ప్యాన్ అయితే చక్కగా మనకి ఫిష్ అనేది అతకదనమాట, చక్కగా వచ్చేస్తుంది. అందుకని ఇలాంటి ప్యాన్ యూస్ చేసుకోవచ్చు ఫ్రైకి అయితే. అదే మనకి ఎక్కువ క్వాంటిటీ ఉంటే కనుక పెద్ద ప్యాన్స్ పెట్టుకోవాలి. నాకైతే కొంచెమే కాబట్టి నేను చిన్నది కొంచెమేమో Korameenu ఇగురు పెట్టాను, కొన్నేమో ఫ్రై చేశాను అనమాట. సో నాకు చిన్న కళాయి సరిపోయిందండి. ఇంకా ఎవరైనా మెంబర్షిప్ తీసుకోకపోతే తీసుకోండి మన ఛానల్లో. Thanks button, join, థ్యాంక్స్లో అయితే ఇంకా ఎక్కువ సపోర్టింగ్ కూడా చేసుకోవచ్చు ఒకవేళ ఎవరైనా ఎక్కువ సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు, లేకపోతే మెంబర్షిప్ అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా మ్యాగ్నేట్ చేసిన ముక్కలు రెసిపీ కంటిన్యూ చేస్తున్నాను అండి. ఇంకా మ్యాగ్నేట్ చేసిన ముక్కలను దీనిలో ఒకటి డిప్ చేస్తున్నాను. ఇగోండి ఆయిల్ వేడెక్కిన తర్వాత అసలు ఇది లైవ్ ఫిష్ కదండి Korameenu, ఆ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఊరికినే ఉడికిపోతుందండి. మనం నేనైతే ఒక రెండు నిమిషాలు లిడ్ పెట్టి ఉంచాను క్రిస్పీగా అవ్వడం కోసం. ఇలా లిడ్ పెడితే ఏంటంటే క్రిస్పీగా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ముక్క కూడా పైన కూడా ఉడికిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా అలా అన్ని ముక్కలు సర్వ్ చేసుకుంటున్నా చూసుకుంటూ కళాయిలో చిన్న చిన్న ముక్కలు అనమాట Korameenu. అంటే ముళ్ళు కూడా ఎక్కువ ఉండవండి, ముక్క బాగుంటుంది, పిల్లలు కూడా చక్కగా తినేయచ్చు. కానీ పిల్లలు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని పెట్టండిలే, ఎందుకంటే చిన్న చిన్న ముళ్ళు కాకుండా కొంచెం పెద్ద సైజు ఉంటాయి ముళ్ళు, ఎక్కువ ఉండవు. ఇంకోండి చూసారా చేప ఎంత పెద్దగా ఉందో పీసు, ఒక్కొక్క ముక్క. ఇది పెద్ద చేప అంట అండి, రెండు. మా హస్బెండ్ చెప్తున్నారు ఒకటి చిన్న చేప ఒకటి పెద్ద చేప అని. ఓకే ఓకే అనుకున్నాను.
ఇదిగోండి ఇంకా చేతితో నేను జరిపేస్తున్నాను, నాకు ఐడియా ఉంది కాబట్టి ఇంకా అలా వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా వాళ్ళు ఎక్కువగా ఫ్రై ఇష్టపడతారు ఇగురు కన్నా. ఇదిగోండి ఇలా చూసారా ముక్కలు ఎంత చక్కగా ఉబ్బాయో. లిడ్ పెట్టుకున్న తర్వాత తర్వాత ముక్కల్ని తిప్పుకుంటున్నానండి. ఒక ఫోన్ చేతిలో ఉంటుంది కదా, కొంచెం చూపించడానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది నాకు ముక్క తిప్పేటప్పుడు, కొన్ని చోట్ల ఇరిగిపోతాయేమో అన్నట్టు ఇలా చెక్క తిప్పుకోవాలంటే నేను ఇంకా పక్కన ఫోన్ పక్కన పెట్టేసి నేను తర్వాత స్లోగా తిప్పుకున్నాను. చూడండి ఒక చేతితోనే తిప్పుతుంటే ఇంత మంచిగా తిరుగుతున్నాయంటే ఇంకా అంటే మనం కొంచెం సపోర్ట్ పట్టుకుంటే ఇంకా మంచిగా వస్తాయన్నమాట పీస్. ఇంకా తొందరలో నేను కూడా స్టాండ్ తీసుకుంటాను, ఇంకా అప్పుడు ఈజీగా ఇంకొంచెం మంచిగా చూపించడానికి బాగుంటుంది మీకు కూడా. నేను ఏదైనా కుకింగ్ వీడియోస్ వ్లాగ్స్ కానీ ఎనీథింగ్ అనుకుంటున్నా, చూడాలి. ఇదిగోండి చక్కగా ఇలాగ తిప్పుకోవాలన్నమాట. చూసారా ముక్క అయితే విడవలేదండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ లిడ్ పెట్టుకున్నాను. దానిపైన కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా మీకు చూపిస్తాను చూడండి. ఆ విధంగా సాల్ట్ అలా జల్లాలన్నమాట, కొంచెం ముక్క పట్టేటట్టు లైట్గా అండి, మరి ఎక్కువగా కాదు. కారం కూడా అంతేనండి, ఒక టేబుల్ స్పూన్ కారం అన్నట్టు లైట్గా హాఫ్ టేబుల్ స్పూన్ అంతే. గరం మసాలా కూడా అంతే. ఇంకా కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం. ఇదిగోండి ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇచ్చేసుకోవడమే. ఇంకోండి ఇంకా గరం మసాలా కూడా వేస్తున్నాను. మా వాళ్ళకైతే బాగా నచ్చిందండి. అసలు నిన్న ఈవినింగ్ కల్లా అయిపోయినాయి అనమాట పీసెస్, అంత బాగా నచ్చింది. ఈ వీడియోస్ అన్నీ కనుక నచ్చితే నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. నాన్ వెజ్వి, రెస్టారెంట్వి చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకోండి ఇంకొంచెం కొత్తిమీర కడిగి, పుదీనా కొంచెం కొత్తిమీర కడిగి ఇలా సర్వ్ చేస్తున్నాను గార్నిష్ కోసం. ఇంకా ఇగురు కూడా ఒక పక్కన చేస్తున్నానండి. ఈ రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాయన్నమాట, అందుకని నేను మళ్ళీ విడిగా ఏం చూపించలేదు ఆ రెసిపీ అనేది. ఓకేనండి, లాస్ట్ ఫైనల్ రిజల్ట్ కొరమేను ఫ్రై, కొరమేను ఇగురు అవుతూ ఉందన్నమాట. ఇది కూడా ఎంతసేపు పట్టలేదండి, థర్టీ ఫైవ్ మినిట్స్ ప్రాసెస్ పట్టింది అంతే. కొరమేను ఇగురు కూడా చాలా ఫాస్ట్ అయిపోతుంది ఈ రెసిపీస్ మాత్రం. మా వాళ్ళకైతే బాగా నచ్చింది. కొరమేను ఇగురు కూడా అసలు ఎంత టేస్టీగా కుదిరిందంటే సూపర్ అనమాట. ఈ వీడియోస్ నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ మెంబర్షిప్ కూడా తీసుకోవాలండి, మర్చిపోద్దు. ఓకేనా? Bye bye, thank you for watching.